అందరికీ నమస్కారం. Welcome to Recipe with Madhu channel. ఈరోజు మన ఇంట్లోనే సూపర్ టేస్టీ గోధుమ పిండి బిస్కెట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గిన్నెలో గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత పంచదార, యాలకులు కలిపి పొడి చేసిన మిశ్రమాన్ని అందులో కలుపుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే కొంచెం వంట సోడా అనేవి కూడా వేసుకొని బాగా పౌడర్ని పైనుంచి కింద వరకు మిక్స్ చేస్తూ ఉండండి. స్టవ్ మీద పంచదార పాకం పెట్టుకొని అది బాగా అయిన తర్వాత అది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం తెచ్చి పిండిలో వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత గీ అప్లై చేసుకొని చపాతీల్లా పాముకొని దాన్ని షేప్స్ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్తోని తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం షేప్స్లోని కట్ చేసుకున్న గోధుమ పిండి బిస్కెట్స్ని అందులో వేసుకొని బాగా వేపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత గోధుమ పిండి బిస్కెట్లు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి టీ టైంకి పిల్లలకి స్నాక్గా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి కమెంట్లలో చెప్పండి ఎలా వచ్చాయో. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.